భారతదేశ రైల్వే చరిత్రలో వందే భారత్ ఎక్స్ప్రెస్లు ఒక సెన్సేషన్. ఎక్స్ప్రెస్ ఛార్జీల కంటే కాస్త రేట్ ఎక్కువైనా వేగవంతమైన సుఖవంతమైన ప్రయాణం సొంతమవుతుంది. అందుకే చాలామంది వందే భారత్ ట్రైన్స్ని ప్రిఫర్ చేస్తుంటారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా అరవై ఏడు సర్వీసులు నడుస్తున్నాయి. Semi high speed super fast express service పేరుతో వీటిని లాంచ్ చేశారు. ఆరేళ్ల క్రితం పట్టాలెక్కిన ఈ వందే భారత్ ట్రైన్స్ రూపురేఖల్లోనే కాదు, ప్రయాణికులకు అందించే సేవల్లో కూడా నిత్యానునూతంగా ఉంటూ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. అలాంటి వందే భారత్లో ఇప్పుడు చిన్న సమస్య వచ్చింది. ఆ సమస్యతో కొంతమంది ప్రయాణికులు హర్ట్ అయ్యారు. వందే భారత్పై కంప్లైంట్ చేస్తున్నారు. వందే భారత్ ట్రైన్స్లో మాంసాహారాన్ని నిషేధించారా? పూర్తిగా అవునని చెప్పలేం. అలాగని అన్ని రూట్లలో మాంసాహారం అందుబాటులో ఉందని కూడా చెప్పలేం. ప్రస్తుతం చెన్నై నుంచి నాగర్కోయిల్, మైసూర్, బెంగళూరు, తిరునల్వేలి వెళ్లే మార్గాల్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లలో మాంసాహారం అందుబాటులో లేదు. అది కూడా లంచ్ డిన్నర్కి ఓకే. కేవలం బ్రేక్ఫాస్ట్ మెనూ నుంచి మాత్రమే నాన్ వెజ్ తొలగించారు. దీంతో కొందరు తీవ్రంగా అసహనం వ్యక్తం చేస్తున్నారు. బ్రేక్ఫాస్ట్లో తమకు ఎందుకు నాన్ వెజ్ లేదని ప్రశ్నిస్తున్నారు. కొందరు అప్పటికే ఆర్డర్ పెట్టినా ఉదయం పూట నాన్ వెజ్ వంటకాలు తీసుకురాలేదని సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టారు. సూపర్ ఫాస్ట్ సర్వీసెస్లో ముందుగానే మనం వెజ్ లేదా నాన్ వెజ్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇలా అన్నిటికీ విడివిడిగా ఆప్షన్ ఉంటుంది. తాజాగా వందే భారత్ ఎక్స్ప్రెస్ సర్వీసెస్లలో అది కూడా చెన్నై నుంచి నాగర్కోయిల్, మైసూర్, బెంగళూరు, తిరునెల్వేలి వెళ్లే మార్గాల్లో బ్రేక్ఫాస్ట్ మెనూలో నాన్ వెజ్ని తీసేశారు. ఈ మార్పుని సదరు రైల్వే కానీ Indian Railway Catering and Tourism Corporation I R C T C కానీ ముందుగా తెలియచేయలేదు. దీంతో ప్రయాణికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఐఆర్సీటీసీ యాప్లో టికెట్ బుక్ చేసే సమయంలో ఫుడ్ సెక్షన్లో ఆప్షన్లు మారిపోయాయి. వెజ్ లేదా నాన్ వెజ్ అనే ఎంపికలు కేవలం లంచ్, డిన్నర్ వరకు మాత్రమే వర్తిస్తున్నాయి. బ్రేక్ఫాస్ట్ నుంచి నాన్ వెజ్ తీసేయటంతో మాంసాహార ప్రియులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వందే భారత్లో మాంసాహారం లేదంటూ ప్రయాణికులు కొందరు ఇండియన్ రైల్వేకి ఫిర్యాదు చేశారు. సదరు ఫిర్యాదు కాపీల్ని సోషల్ మీడియాలో ఉంచారు. చెన్నై నుంచి నాగర్కోయిల్కు వందే భారత్ ఎక్స్ప్రెస్లో ప్రయాణించిన డేవిడ్ మనోహర్ అనే వ్యక్తి నాన్ వెజ్ ఆప్షన్ పెట్టినప్పటికీ అతనికి కేవలం శాకాహారం మాత్రమే పంపించారు. దీనిపై అతను రైల్వే అధికారులకి ఫిర్యాదు చేశారు. అయితే ఐఆర్సీటీసీ వేరేలా ఉంది. కేవలం సాయంత్రం స్నాక్స్ సమయంలో మాత్రమే నాన్ వెజ్ అందుబాటులో ఉండదని, మిగతా వేళల్లో నాన్ వెజ్ ఆప్షన్ ఉందని అంటోంది. మరొక వైపు కొంతమంది అధికారులు ఇది టెక్నికల్ సమస్య అని చెబుతున్నారు. మరొక వైపు వందే భారత్లో వడ్డించే ఆహార నాణ్యతపై కూడా వరుసగా ఫిర్యాదులు అందుతున్నాయి. కొత్త సర్వీసులు ప్రారంభమైనప్పుడు మాత్రం ఫుడ్ క్వాలిటీ బాగుందని, అప్పట్లో ఫీడ్బ్యాక్ ఫామ్స్ కూడా అందుబాటులో ఉండేవని చెబుతున్నారు ప్రయాణికులు. కానీ ఇప్పుడు మాత్రం ఫుడ్ క్వాలిటీ అస్సలు బాగోలేదని, తమ నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం లేదని చెబుతున్నారు. కనీసం ఫిర్యాదు చేసినా స్పందించడం లేదంటున్నారు. క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా తక్కువేనంటూ విమర్శిస్తున్నారు ప్రయాణికులు. రైస్ తక్కువగా పెడుతున్నారని, నీళ్ల పప్పు, చారు, గట్టిగా ఉండే రోటీలు పెడుతున్నారని ఆరోపిస్తున్నారు.
వందే భారత్లో నార్త్ ఇండియన్ ఫుడ్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారనేది మరొక ఆరోపణ. దక్షిణాది వంటకాలకి పెద్దగా చోటు లేదని, కేవలం ఉత్తరాది వంటకాలు ఫుడ్ మెనూలో పెడుతున్నారని తెలుస్తోంది. రోటీ కర్రీ మాత్రమే ఎప్పుడూ అందుబాటులో ఉంటున్నాయని అంటున్నారు. దీనిపై కూడా ఉన్నతాధికారులు దృష్టి పెట్టాలంటున్నారు ప్రయాణికులు. వందే భారత్లోనే పరిస్థితి ఇలా ఉంటే మిగతా రైళ్లలో ఎలాంటి క్వాలిటీ మెయింటైన్ చేస్తుంటారో అర్థం చేసుకోవచ్చని మరికొందరు వ్యంగ్యాస్త్రాలు విసురుతున్నారు. మొత్తం మీద వందే భారత్ నాన్ వెజ్ ఆహారం మరొకసారి భారతీయ రైళ్లలో అందించే ఫుడ్ క్వాలిటీపై చర్చను లేవనెత్తాయి. ప్రయాణికులు సుఖవంతమైన ప్రయాణాన్ని ఇవ్వటంతో పాటు కనీసం కాస్త రుచికరమైన భోజనం కూడా ఇస్తే బాగుంటుందని అంటున్నారు. వాస్తవానికి రైళ్లలో ఇచ్చే ఆహారం పెద్దగా బాగోదు. అందుకే రైలు ప్రయాణం చేసేవారు ఇంటి వద్ద నుంచి ఆహారం తెచ్చుకుంటారు. స్విగ్గీ, జొమాటో వంటి వాటికి అవకాశం ఉన్న చోట ఆ సేవల్ని వినియోగించుకుంటారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.